శ్రీకాకుళం జిల్లా అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెద్ద ఎత్తున నిధులను కేటాయిస్తున్నాయని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. పాతపట్నం నియోజకవర్గం మెళియాపుట్టి మండలం సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థ పరిధిలో దాదాపు 8 కోట్ల రూపాయలతో నిర్మించిన పలు అభివృద్ధి పనులను రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడుతో కలిసి రామ్మోహన్ నాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తుందన్నారు. అభివృద్ధిలో వెనుకబడిన జిల్లాలకు ఎక్కువ మొత్తంలో నిధులు కేటాయిస్తూ వాటి సమగ్రాభివృద్ధికి ప్రభుత్వం తోడ్పాటును అందిస్తుందన్నారు.
రేపు ఉండకపోవచ్చు, చేతిలో 500 ఉండొచ్చు, ఈ రేపు ఉండకపోవచ్చు. ఇంకేదైనా వస్తువు ఈ రోజు మీరు అందరూ కూడా ధైర్యం ఇచ్చే వస్తువు ఈ రోజు ఉండొచ్చు, రేపు ఉండకపోవచ్చు. కానీ ఏ వ్యక్తికైనా నిరంతరం ఉండేటటువంటి ఏకైక ఆస్తి విద్య. ఆ సరస్వతి దేవిని మన పిల్లలకి మనం అందిస్తే తిరుగులేనటువంటి భవిష్యత్తు, ఉజ్వల భవిష్యత్తుతో వాళ్ళందరూ కూడా ముందుకు రావచ్చు. అందుకనే విద్య మీద దృష్టి పెట్టి చిన్న స్కూల్ అయినా, పెద్ద స్కూల్ అయినా, హాస్టల్ అయినా, రెసిడెన్షియల్ స్కూల్ అయినా, గిరిజన స్కూల్స్ అయినా అన్నిటికీ కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అన్ని డెవలప్ చేస్తున్నాం. మీరు కూడా ఎవరైతే ఇక్కడ కనిపిస్తున్నారో అందరూ కూడా ఎవ్వరూ నిర్లక్ష్యం చేయకుండా, మన తరం ఎలాగో అయిపోయింది, రాబోతున్నటువంటి పిల్లల తరం మాత్రం ధీటుగా చదివే విధంగా వాళ్ళందరికీ కూడా విద్య అనే శక్తిని వాళ్ళందరికీ అందించండి. రేపు జిల్లా కూడా అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుంది, ఇండస్ట్రీలు కూడా ఖచ్చితంగా మన దగ్గరికి వస్తాయి. ఇవి అందుకునే స్థాయికి వాళ్ళు కూడా అందుకునే స్థాయికి ఉండాలనంటే, మన పిల్లలు కూడా వాటిని సద్వినియోగం చేసుకోవాలనంటే మంచి ఎడ్యుకేషన్ వాళ్ళందరికీ కూడా అవసరం. ఈ రోజు వీళ్ళందరూ ఇక్కడ పాఠాలు చదువుకున్న వాళ్ళు చక్కగా చదువుకుంటే మీరు అమెరికాలో వాళ్ళకి వదిలేసినా ఎవరు భయపడక్కర్లా. విద్యా శక్తితో వాళ్ళు అమెరికాలో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా, లండన్లో ఉన్నా వాళ్ళందరూ కూడా ఉన్నతంగా పైకి వస్తారు. అందుకనే మన జిల్లా రూపురేఖలు మారాలని అందరం కూడా అనుకుంటాం, అభివృద్ధి చేస్తాం. రోడ్డు వేస్తే కాస్త అభివృద్ధి జరుగుతుంది.